హాయ్ గాయ్స్, ఇప్పుడు వాతావరణం కూల్ కూల్గా ఉంటుందండి. అసలే వర్షాకాలం కాబట్టి అలాంటి టైంలో మనకి హాట్ హాట్గా వేడివేడిగా ఏదైనా తినాలి అనిపిస్తూ ఉంటుంది కదా. అలాంటి టైంలో ఇంట్లోనే చాలా సింపుల్ రెసిపీ చేసుకోండి. మన దగ్గర Sweet corn ఉంటుంది కదండి. స్వీట్ కార్న్స్ బయట నుంచి తెచ్చుకుంటాం కదా, దాన్ని ఎప్పుడు ఉడకబెట్టి తినడం కాకుండా ఇలాగ కొంచెం డిఫరెంట్గా చేసి చూడండి, చాలా బాగుంటుంది. మరి ఏం చేయాలంటే ఫస్ట్ నేను ఒక కడాయి తీసుకున్నాను. కడాయిలో నేను Sweet corn సీడ్స్ ముందుగానే తీసి పెట్టుకున్నానండి. వాటిని ఇందులో వేసేసి ఒక 2 మినిట్స్ బాగా ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇలా వేసిన తర్వాత కొంచెం ఫ్రై అయిపోతుంది కదండి, అప్పుడు లైట్గా ఆయిల్ వేసేయండి. ఆయిల్ వేసేసి ఒక 1 మినిట్ వరకు బాగా కలుపుతూ ఉండాలన్నమాట. ఇలా కలిపిన తర్వాత కొంచెం సాల్ట్ యాడ్ చేసేయండి. తర్వాత కొంచెం మసాలా కారం కూడా యాడ్ చేయండి. మసాలా కారం లేని వాళ్ళైతే చాట్ మసాలా కూడా వేసుకోవచ్చు. చాట్ మసాలా కూడా లేని వాళ్ళైతే కారం వేసేసి కొంచెం ధనియా పౌడర్ యాడ్ చేసేయండి, సూపర్గా ఉంటుంది. ఒకసారి కలిపేసిన తర్వాత చిన్న చిన్న బౌల్స్లో ఇలా సర్వ్ చేసేసి పిల్లలకి మీరు తినండి, చాలా టేస్టీగా ఉంటుంది. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి ఫ్రెండ్స్కి ఫ్యామిలీ షేర్ చేయండి. బై.